ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యోబు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం. ఈ ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ముఖ్యాంశం ఏంటంటే జ్ఞానము యొక్క విలువ. జ్ఞానము యొక్క విలువ. ఈ అధ్యాయంలో యోబు ఒక క్రొత్త తలంపు చెప్పాడు. అదేంటంటే, మానవుడు తన జ్ఞానము చేత, శక్తి చేత భూగర్భములో నుండి విలువగల లోహాన్ని పైకి తీయగలడు. కానీ దైవ జ్ఞానమును సంపాదించనేరడు. జ్ఞానము వలన, శక్తి వలన లోహములను, వెలగల రాళ్లను కనుగొని వాటిని తీయుటకు, వాడుకొనుటకు యోగ్యుడైనందువల్ల పశువుల కంటే మానవుడు గొప్పవాడని తేలుతా ఉంది. కానీ మానవుని యొక్క జ్ఞానానికి కూడా మితమున్నది. ప్రపంచం అంతటి విషయంలో దేవుని సంకల్పాన్ని తెలుసుకోవడం మానవుడికి వీలు కాదు. దేవుడే దాన్ని బయలుపరచాలి కానీ మనం దాన్ని తెలుసుకోలేము. దేవుడు మానవుని ఎడల తన చిత్తాన్ని బయలుపరచకపోయినా దేవుని యందు భయభక్తులే జ్ఞానమని యోబు తెలుసుకున్నాడు. సొలొమోను మహారాజు కూడా తన జ్ఞానము, తనకున్నటువంటి జ్ఞానము సహా అతడు కూడా పరిపూర్ణంగా తెలుసుకోలేకపోయాడు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చుట ద్వారా దేవుడు మనకు శ్రేష్టమైనటువంటి మార్గాన్ని చూపించాడు. దైవిక జ్ఞానాన్ని మనకు తెలియపరిచాడు. యోబు కాలమందు ఈ జ్ఞానం బయలుపరచబడలేదు. యోబు తన ఉపన్యాసంలో జ్ఞానము యొక్క విలువ గురించి మనోహరమైనటువంటి వివరణ ఇచ్చాడు.
యోబు తన ముగ్గురు స్నేహితులు ఏమనుకున్నారంటే తామే జ్ఞానులం అనుకున్నారు. నిజమే, కొంతవరకు అది నిజమే, జ్ఞానులే. కానీ అసలైన జ్ఞానం ఏదో యోబు ఈ భాగంలో చెబుతా ఉన్నాడు. మనిషి వెలగల రోహాల కోసం శ్రమించి ప్రయత్నాలు చేస్తాడు. ఎడారి నేలల్లో, కఠినమైన ప్రదేశాల్లో వాటి కోసం వెతుకుతారు. కానీ యోబు మాట్లాడుతూ ఉండగా జ్ఞానం గురించి, అది జ్ఞానం అనేది వెండి బంగారు ఆభరణాల కంటే విలువైనదని, అది ఎక్కడ దొరుకుతుంది, ఎవరికైనా కంటపడితే దాన్ని గుర్తించడం ఎలా అనేటువంటి విషయాలు ఈ అధ్యాయంలో యోబు మాట్లాడారు. మొదటి వచనం అంటారు, వెండికి గని కలదు, పుటము వేయుటకు సువర్ణమునకు స్థలము కలదు. పుటము వేస్తేనే వెండి బంగారాలు నిర్మలమవుతాయి. వెండి బంగారాలు నిర్మలమవుతాయి. వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్టు కూర్చుని ఉండును. లేవీలు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును అంటాడు. పుటము వేస్తేనే వెండి బంగారాలు నిర్మలమవుతాయి. పుటము వేసిన తర్వాతే ఏదో ఒక పాత్రగా దాన్ని చేయడానికి ఉపయోగపడద్దు అంటాడు సామెతల గ్రంథకర్త ఇరవై ఐదు నాలుగులో. అలాగే దేవుడు తన భక్తులను పరిశోధించి వారిని సువర్ణం వలె, శుద్ధ సువర్ణం వలె మార్చి తన మహిమ కొరకు వాడుకుంటాడు. రెండవ వచనంలోకి వస్తే మన భాగంలో, ఇనుమును మంటిలో నుండి తీయుదురు, రాళ్ళు కరిగించి రాగి తీయుదురు అంటాడు. మనుషులు గనులు తవ్వి వెండి తీస్తారు. నేటికి మనుషులు లోహములను గనుల్లో నుండి తీస్తున్నారు. మూడో వచనంలో అంటారు, మనుషులు చీకటికి అంతము కలగజేయుదురు అంటారు.
మనుషులు చీకటికి అంతము కలుగజేస్తారు. ఈ మాట క్రీస్తు పూర్వం పదిహేను వందల ఏండ్ల క్రితమే రాయబడింది. చీకటిని పోగొట్టేది ఏది? విద్యుత్ శక్తియే కదా. విద్యుత్ శక్తి కనుగొనబడింది క్రీస్తు శకం పద్దెనిమిది వందల సంవత్సరంలో గుల్డా అనేటువంటి ఇటలీ ఇటలీ దేశస్థుడు కనుగొన్నాడు. ఇది ఇంచుమించు మూడు వేల రెండు వందల సంవత్సరాల క్రితమే బైబిల్లో రాయబడి ఉంది. విద్యుత్ దీపాన్ని పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో అమెరికా దేశస్థుడు థామస్ అల్వా ఎడిసన్ కనుగొన్నాడు. ఇప్పుడు శాస్త్రజ్ఞులు కనుగొన్న అనేక విషయాలు బైబిల్లో ఎప్పుడూ వేల ఏండ్ల క్రితమే రాయబడింది. అందువల్లనే ఇది దైవ గ్రంథము అని రుజువు అవుతా ఉంది. గాఢాంధకారంలో మరణాంధకారంలో ఉండు రత్నములను వెదుకుచు వారు భూమి అంతముల వరకు సంచరిస్తారు అని. గాఢాంధకారంలో మరణ మరణాంధకారంలో ఉన్న రత్నాలను వెతుకుదురు. లోహాలను కనుక్కోవడానికి గని కార్మికులు చీకటి గుహల్లోకంటూ వెళతారు. ఆది కాలం నుండి మనుషులు బంగారమును, వెలగల రాళ్లను విలువైనవిగా ఎంచుతూనే ఉన్నారు. మొదటి నుండి కూడా మానవుడు లోహంతో ఉపయోగకరమైన వస్తువులు చేయడం నేర్చుకున్నాడు. ఆదికాండం రెండవ అధ్యాయంలో మనం చదువుతాం. ఆదికాండము రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. నాలుగు ఇరవై రెండులో మనం చదివితే ఆదికాండం, మరియు సిల్ల తూబల్కయీనును కనెను, అతడు పదును గల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు. ఇంకా మన భాగంలోకి వస్తే మూడో వచనంలో మనుషులు భూమి అంతముల వరకు సంచరిస్తారు. దానియేలు గ్రంథం పన్నెండు నాలుగులో చదువుతాం. అంత్యకాలమున చాలామంది నలుదిశలా సంచరించినందున తెలివి అధికమగును అని ఉంటుంది. మనుషులు భూమి అంతముల వరకు సంచరించుట ఇప్పుడు నెరవేరుతాం. ఈ సంగతి క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాలకు ముందే యోబు గ్రంథంలో రాయబడింది.
క్రీస్తు పూర్వం ఐదు ఆరు వందల ఏండ్ల ముందే దానియేలు గ్రంథంలో రాయబడింది. మనుషులు విమానాల్లో భూమి అంతముల వరకు సంచరిస్తూ ఉన్నారు. ఇది మనకు తెలుసు. విమానం కనుగొన్నది క్రీస్తు శకం పంతొమ్మిది వందల మూడులో అమెరికా దేశస్తులైనటువంటి రైట్ సోదరులు కనుగొన్నారు. కానీ ఇప్పుడు ఈ సంగతి క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అంటే మూడు వేల నాలుగు వందల సంవత్సరాలకు ముందే, ఇప్పటి నుంచి మూడు వేల నాలుగు వందల సంవత్సరాలకు ముందే బైబిల్లో రాయబడింది. ఇలాంటివి బైబిల్ గ్రంథంలో అనేకమైనవి చూడగలం. మరణాంధకారం లాంటి గనుల్లో నాలుగవ వచనంలో జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగములు త్రవ్వుదురు, వారు పై సంచరించి వారి చేత మరువబడుదురు. అచట వారు మానవులకు దూరముగా ఉండి ఇటు అటు అల్లాడుచుందురు. మానవులు ఇటు అటు దూరంగా ఖనిజాల కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకా ఐదవ వచనంలో మనం చూస్తాం, భూమి నుండి ఆహారం పుట్టును, దాని లోపలి భాగము అగ్నిమయమైనట్టుండునట్టు. భూమి లోపల భాగంలో అగ్ని ఉందని చాలా ప్రయోగాలు చేశారు, చాలా ప్రయోగాలు చేశారు. దానిలోనే సువర్ణమయమైన రాళ్ళు ఉన్నాయి. మనుష్యులు భూమి అడుగునికి లోతుగా త్రవ్వి వజ్రాలు అనేకమైనటువంటి బయటికి తీస్తున్నారు. ఆరో వచనంలో అంటాడు అన్నమాట, దాని రాళ్ళు నీలరత్నములకు స్థానములు, దానిలో సువర్ణమయమైన రాళ్ళు ఉన్నాయని. ఏడెనిమిది వచనంలో ఆ త్రోవ ఏ క్రూరపక్షి అయినా తెలియదు, డేగ కన్నులు దాన్ని చూడలేవు, గర్వము గల క్రూర జంతువులు దాన్ని త్రొక్కలేవు, సింహము మార్గమును నడవలేదంట. పక్షులు జంతువులు చేరలేని ప్రదేశాలను ఈ నిధుల కోసం మనుషుడు చేరుకుంటాడు. ఇంకా మనుషులు స్ఫటికము వంటి బండను పడగ పట్టుకుందురు, పర్వతములను వాటి కుదుళ్ల సహితముగా బోర్ల ద్రోయుదురు. అంటే పర్వతాలను వాటి కుదుళ్లతో సహా బోర్లతో వేయగలిగినటువంటి నేర్పు ఈనాడు మానవుడికి వచ్చింది. పదవచనంలో చూస్తే బండలలో వారు బాటలు కొట్టుదురు, వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూసినట్టు. కొండను పగలగొట్టి అనేకమైన కొండలను కుదులతో సహా తీసేస్తున్నారు. ఇది మనకు తెలుసు. బండలలో బాటలు కడుతున్నారు.
అది ఇప్పుడు నెరవేరుతుంది. కొండల్లో బాటలు కట్టి నడిపిస్తూ ఉన్నారు. కొండ కొండలాగానే ఉంటుంది, కొండలో గుండా రైళ్లు ప్రయాణం చేస్తాయి. ఎక్కడెక్కడ ఏ లోహాలు ఉన్నాయో అవన్నీ కనుగొని బయటికి తీస్తున్నారు. ఇంకా పదకొండవ వచనంలో, నీళ్లు ఓడిగిలి పోకుండా వారు జలధారలు గట్టు జలధారలకు గట్టు కట్టుదురు, మరుగై ఉన్న వస్తువులను వారు వెలుగులను తెప్పిస్తారు. అది ఇప్పుడు నెరవేరుతా ఉంది. నదులకు ఆనకట్టలు కట్టి నీళ్లను నిల్వ ఉంచి లక్షల ఎకరాలను పండిస్తూ ఉన్నారు. మరుగైనటువంటి వస్తువులను వారు వెలుగులోకి తెస్తా ఉన్నారు. ఈ ఆధునిక కాలంలో కనుగొన్న అనేకమైనవి పూర్వకాలంలో మరుగై ఉన్నవే. రేడియో, టీవీ, విమానం, ర్యాకెట్, సెల్ ఫోన్ ఇవన్నీ పూర్వకాలం మరుగ్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ వెలుగులోకి తెచ్చుకుని వాడుకుంటున్నారు. మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పబడిన సంగతులను నేడు మనుష్యుడు కనుగొని వాడుతూ ఉన్నాడు. పన్నెండవ వచనం నుంచి మన భాగంలో చూస్తే, పన్నెండవ వచనం నుంచి జ్ఞాన సంపదలు మనం చూస్తాం. జ్ఞానము ఎక్కడ దొరుకును? పన్నెండవ వచనంలో వివేచన దొరుకు స్థలము ఎక్కడ ఉన్నది? ఇది లౌకిక జ్ఞానం కాదు, దైవిక జ్ఞానం. ఇది లౌకిక జ్ఞానం కాదు, దైవిక జ్ఞానం. యాకోబు పత్రికలో అంటాడు యాకోబు భక్తుడు మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి, మీలో జ్ఞాన వివేకములు గలవాడేవాడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడే తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనుపరచవలెను. పదిహేనవ వచనంలో అంటారు, ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైనది, దయ్యముల జ్ఞానం వంటిదంట. ఎందుకంటే మత్సరము, వివాదం మనసులో ఉంచుకొని ప్రతి నీచ కార్యాన్ని జరిగిస్తారు కాబట్టి ఇది ఈ జ్ఞానం భూ సంబంధమైనది. కానీ పైనుండి వచ్చే జ్ఞానం ఉందని యాకోబు గారు చెప్తాడు పదిహేడవ వచనంలో. పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడేది, కనికరముతోనూ మంచి ఫలాలతో నిండుకున్నది, పక్షపాతము వేషధారణ లేనిది అంటారు. నరులు దాని విలువను ఎరగరు అంటాడు పదమూడవ వచనంలో. జ్ఞానము యొక్క విలువను ఎరగరు.
లోహములు వెలగల రాళ్ళు సంపాదించుకోవడం మంచిదే. అయితే వీటన్నిటికంటే విలువైనది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మించినదేదీ లేదు. అది అగాధంలో దొరకదు. సముద్రాన్ని అడిగితే నా యొద్ద లేదంటది. బంగారము, వెండి బంగారాలతో వాటిని కొనలేము, దాన్ని కొనలేము. ఓఫీరు బంగారం, వజ్రాలు, రత్నాలు వాటితో దానితో సాటి అవ్వవు. మరి అయితే అది ఎక్కడ దొరుకుతుంది? వివేచన దొరికే స్థలం ఏది? ఇరవై ఒకటో వచనంలో అంటాడు, అది సజీవులందరి కనులకు మరుగైనది, ఆకాశ పక్షులకు మరుగు చేయబడ్డది అంటాడు. కానీ మేము చెవులారా దాన్ని గూర్చి విన్నామని నాశనము మరణం అంటాయి. జ్ఞానం ఎక్కడుందో అది దేవునికే తెలుసు. అందుకే ఇరవై మూడవ వచనంలో దేవుడే దాని మార్గమును గ్రహించును, దాని స్థలము ఆయనకే తెలియదు. ఇంకా ఇరవై నాలుగో వచనంలో చూస్తే ఆమెను భూమి అంతముల వరకు చూచుచున్నాడు, ఆకాశం క్రింద దాన్ని అంతటిని తెలుసుకొనుచున్నాడు అంటాడు. సమస్తము ఎరిగింది, తెలిసింది దేవునికే, అది ఆయనకే తెలుస్తుంది. అది మానవుని బుద్ధికి అందదు. ఎంతో వ్యయ ప్రయాసాలు ఓర్చి చంద్రమండలం నుంచి రాళ్ళు తెచ్చారు. కానీ రాళ్ళు ఏం చెప్తే దేవుని జ్ఞానాన్ని చెప్పగలవా? ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తే గాలి ఎంత బరువు ఉండాలని ఆయన నియమించినప్పుడు ప్రమాణమును బట్టి జలములకు ఎంత కొలతైనా ఆయన వాటిని కొలిచి చూసినప్పుడు, వర్షమునకు కట్టడ నియమించినప్పుడు, ఉరుములతో కూడిన మెరుపునకు మార్గం ఏర్పరిచినప్పుడు ఆయన దాన్ని చూచి బయలుపరచును, దాన్ని స్థాపన చేసి దాన్ని పరిశోధించును. జ్ఞానం యొక్క విలువ దేవునికి తెలుసు. మనుషులు జ్ఞానం యొక్క రహస్యాన్ని ఎలా పొందగలగో చెప్పారు. అదే ఇరవై ఎనిమిదో వచనం, యెహోవా యందలి భయభక్తుల జ్ఞానం మరియు దుష్టత్వమును విడుచుటయే వివేకమని ఆయన నరులకు సెలవిచ్చారు.
దేవుడే దాన్ని బయలుపరిచాడు. మనిషి ఎంత అన్వేషించినా దాన్ని కనిపెట్టలేడు. జ్ఞానం జ్ఞానం అంటే సమాచారాన్ని నిల్వ చేసుకోవడం, విశేషాలను పోగు చేసుకోవడం కాదు. జ్ఞానం అంటే విద్య కాదు. విద్యావంతులైన మూర్ఖులందరూ ఈ లోకంలో ఉన్నారు. అన్నిటి సహజ ధర్మాలను తెలుసుకోవడం జ్ఞానం అనిపించుకోదు. దేవుని గురించి, మనిషి గురించి సరైన సిద్ధాంతాలను తెలుసుకోవడం కూడా జ్ఞానం కిందకు రాదు. నిజమైన జ్ఞానం అంటే ఏంటంటే దేవుని పట్ల ఉండవలసిన మానవుని మానసిక స్థితి. ఇది నీతి సత్యాలకు సంబంధించింది. అది దేవుని పట్ల ఉన్నటువంటి ప్రేమ, దేవుని పట్ల మనకు ఉండాల్సిన భయం. ఒకవేళ ఎక్కడైనా మనం చేసే పనుల వల్ల ఆయన మనం నొప్పిస్తున్నామేమో అని భయపడుతూ చెడుగు నుండి తొలగిపోవడమే జ్ఞానం అంటారు. జ్ఞానం అంటారు. అసలు దేవుని జ్ఞానం ప్రభు అయిన యేసుక్రీస్తే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చదువుతాం. నిజమైన జ్ఞానం ప్రభు అయిన యేసుక్రీస్తే. ప్రభు అయిన యేసుక్రీస్తే. అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెనని రాయబడింది నెరవేరినట్లు ముప్పై ఒకటో వచనంలో చదువుతాం మనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ముప్పై ఒకటి. దేవుని మూలముగా ఆయన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనయు ఆయన అంటాడు. కాబట్టి అసలు దేవుని జ్ఞానం ప్రభువైన యేసుక్రీస్తే. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు కొలసి పత్రిక రెండు మూడులో చెప్పినట్టు క్రీస్తులోనే గుప్తములై ఉన్నవి. క్రీస్తును కలిగి ఉండుటే జ్ఞానం. క్రీస్తు వాక్యమే జ్ఞానం. వాక్యాన్ని అనుసరించి నడుచుకోవడం జ్ఞానం. జ్ఞానము గలవాడు ఇతరులను రక్షిస్తాడు అంటాడు సామెతల గ్రంథకర్త. ఇతరులను రక్షణలోకి నడిపించడమే జ్ఞానం. ఎఫెసీ పత్రికలు అంటారు పౌలు గారు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం జ్ఞానం. సమయమును పోని ఒక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అంటారు. కాబట్టి దేవుని పట్ల మానవునికి ఉండాల్సినటువంటి మానసిక స్థితిని జ్ఞానం అంటారు. నీతి, న్యాయాలు, సత్యానికి సంబంధించింది ఇది. దేవుని పట్ల మనం కనుపరిచే ప్రేమ అన్నమాట జ్ఞానం అంటే. ఆయన ఎక్కడ నొప్పిస్తామో అనే భయంతో చెడుగు నుండి తొలగిపోవడమే జ్ఞానం అన్నాడు. అందుకే ఇరవై ఎనిమిదవ వచనంలో ఆఖరిగా యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వమును విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.